పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల కోసము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అతి త్వరలో నిరుద్యోగ జాతర, ముఖ్యంగా ఉద్యోగ నోటిఫికేషన్స్ అనేవి within fifteen days or one మంత్లో మనకు నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఫస్ట్ ప్రియారిటీ టీచర్ పోస్టులు, తర్వాత v.r.o. సో రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వము అతి త్వరలో v.r.o ఉద్యోగాలు పదివేల v.r.o ఉద్యోగాలను ప్రకటించడానికి అవకాశం ఉంది. అయితే గతంలో కనుక v.r.o ఎగ్జామ్స్ చూసినట్టయితే వాస్తవానికి విఆర్ఓకి ప్రీవియస్ ఎగ్జామ్స్లో క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్, బట్ ఇప్పుడు గవర్నమెంట్ ఆలోచన డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టాలని ఆలోచిస్తున్నారు. సో ముఖ్యంగా v.r.o పోస్ట్ కనుక చూసినట్టయితే విఆర్ఓని ఇప్పుడు జేఆర్ఓను జేఆర్ఓగా మార్చే అవకాశం ఉంది. కానీ సో ఏ జేఆర్ ఎలా మార్చినా కానీ కంప్లీట్గా సిలబస్ కనుక చూసినట్టయితే టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఉన్నటువంటి సిలబస్ ఏ ఉంది. ముఖ్యంగా v.r.o అన్నప్పుడు first priority general studies, second priority వచ్చేసి మ్యాథ్స్. సో జనరల్ స్టడీస్ అనేది సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అలానే maths part seventy five marks ఉంటుంది. ఓవరాల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్ సిలబస్ అనేది ఇక్కడ డిక్లేర్ చేయడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రములో వచ్చే అతి త్వరలో వచ్చే ఉద్యోగాలలో ఫస్ట్ ప్రియారిటీ v.r.o. దాదాపు పదివేల ఉద్యోగాలకు అవకాశం ఉంది. At least minimum seven thousand నుంచి ఎయిట్ థౌజండ్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. సో ఎందుకు ఎందుకు అలా చెప్తున్నానంటే లాస్ట్ టైము ఎవరైతే v.r.o జాబ్ రద్దయినప్పుడు కొంతమంది వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయారో వాళ్ళని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విఆర్ఓకు రావచ్చు అని తెలంగాణ ప్రభుత్వము కొద్దిగా డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే కొంతమంది v.r.o కోసము మళ్ళీ వచ్చి జాయిన్ అయితే సో దాదాపు మనకు ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఉద్యోగాలు గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. అయితే సార్, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఉద్యోగంలో ఎటువంటి సిలబస్ ఉంటుంది కనుక చూసినట్టయితే సో ఫస్ట్ ప్రియారిటీ కింద జనరల్ స్టడీస్ అనేది సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. సెకండ్ ప్రియారిటీ కింద maths part seventy five marks ఉంటుంది. సో మ్యాథ్స్ అన్నప్పుడు ఇక్కడ ఎక్కడ కూడా ప్యూర్ మ్యాథ్స్ కాకుండా జనరల్ మెంటల్ ఎబిలిటీ అంటే మానసిక సామర్థ్యాన్ని టెస్ట్ చేసే క్వశ్చన్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువ ఇస్తున్నాడు. అయితే ముఖ్యంగా అర్థమెటిక్ రీజనింగ్ పార్ట్ చూసినప్పుడు అర్థమెటిక్లో దాదాపు థర్టీ టు ఫార్టీ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. రీజనింగ్లో కూడా ఒక twenty five to thirty marks వచ్చే అవకాశం. సో ఓవరాల్గా కనుక చూసినట్టయితే సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేది ఫిల్ చేస్తారు. సో ఇందులో కనుక మనం క్లారిటీగా ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే v.r.o లో ఫస్ట్ మనము మ్యాథ్స్ పార్ట్ కనుక అబ్జర్వ్ చేస్తే మ్యాథ్స్ పార్ట్లో ఫస్ట్ ప్రియారిటీ అర్థమెటిక్ అనేది ఇక్కడ ప్రియారిటీ ఉంది. సెకండ్ వన్ వచ్చేసి మనకు రీజనింగ్ ప్రియారిటీ ఉంది. సో థర్డ్ వన్ వచ్చేసి మనకి డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా ఈ మధ్య కాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో డేటా ఇంటర్ప్రిటేషన్ మీద క్వశ్చన్స్ వస్తున్నాయి. మరి డేటా ఇంటర్ప్రిటేషన్ కనుక పర్ఫెక్ట్గా చేయాలంటే ఫస్ట్ అర్థమెటిక్ మీద కమాండింగ్ ఉండాలి. మినిమం అర్థమెటిక్లో థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తున్నాయి. So thirty five to forty marks వరకు ఛాన్స్ ఉంది. రీజనింగ్లో కూడా thirty five to forty marks. ఓవరాల్గా మనం చూసినట్టయితే ఇక్కడ మార్క్స్ కనుక తగ్గితే ఇక్కడ ఒక ఫైవ్ మార్క్స్ స్కోప్ ఉంది. సో ఓవరాల్గా మనం చూసినట్టయితే nearly seventy five marks syllabus. So వాస్తవానికి ఓల్డ్ సిలబస్ ప్రకారం వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంది. బట్ ఇప్పుడు క్వాలిఫికేషన్ కనుక డిగ్రీ క్వాలిఫికేషన్ కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా పేపర్ ప్యాటర్న్ మారే అవకాశం ఉంది. అంటే జనరల్ స్టడీస్కి ఒక పేపరు, అలానే మ్యాథ్స్ ఒక పేపరు, అలా టూ పేపర్స్ పెట్టే అవకాశం ఉంది. ఎప్పుడు క్వాలిఫికేషను ఇంటర్ తీసేసి కనుక డిగ్రీ కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా మనకు పేపర్ ప్యాటర్న్ మారిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ మీద పంచాయతీ సెక్రటరీ జాబ్ ఉన్నది. సో పంచాయతీ సెక్రటరీకి డిగ్రీ క్వాలిఫికేషన్, అందులో కూడా టూ పేపర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా v.r.o లు కనుక అప్గ్రేడ్ చేసినట్టయితే కంపల్సరీ టూ పేపర్స్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఫస్ట్ పేపర్ కింద మనకు జనరల్ స్టడీస్, సెకండ్ పేపర్ కింద మ్యాథ్స్ పార్ట్. అయితే ఇందులో కూడా అర్థమెటిక్లో ఎంతవరకు స్కోప్ ఉంది సార్ అంటే దాదాపు మనకు ఒక thirty five to forty topics ఉంటాయి. ఈ thirty five to forty topics మీద మనకు నియర్లీ థర్టీ ఫైవ్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. అలానే రీజనింగ్ పార్ట్ కూడా చూసినట్టయితే ట్వంటీ ఫైవ్ టాపిక్స్ ఉన్నాయి. సో ట్వంటీ ఫైవ్ టాపిక్స్ నుంచి minimum thirty marks thirty five marks వరకు స్కోప్ ఉంది. ఈ మధ్య కాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో డేటా హ్యాండ్లింగ్ లేదా డేటా ఇంటర్ప్రిటేషన్ మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నారు. అంటే అర్థమెటిక్ మీద కమాండింగ్ ఉంటే ఆటోమేటిక్గా డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా చేయొచ్చు. సో దీన్ని ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ మధ్య కాలంలో డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా చాలా ప్రియారిటీ పెరిగింది. ఇలా ఓవరాల్గా కనుక చూసినట్టయితే మనకి పేపర్ టూ కంప్లీట్గా పేపర్ టూ పార్ట్ టూ అనేది చూసినప్పుడు సెవెంటీ ఫైవ్ మార్క్స్. అలా పేపర్ టూ అంటే ఇక్కడ పార్ట్ టూ కింద, సో పార్ట్ వన్ కింద పార్ట్ వన్ కింద కనుక చూసినట్టయితే number one general studies part కనుక తీసుకున్నట్టయితే టూ పేపర్స్ పెడితే ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్, లేదు సింగిల్ పేపర్ ఉంటే ఖచ్చితంగా పార్ట్ ఏ కింద లేదా పార్ట్ వన్ కింద జనరల్ స్టడీస్. మరి జనరల్ స్టడీస్లో ఏముంటాయి సార్ అంటే సోషల్ పార్ట్కి సంబంధించి జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ, అలానే ఎకానమీ. సోషల్ పార్ట్లో ఫోర్ పార్ట్స్ లాగా తీసుకుంటాం. సైన్స్ పార్ట్ వచ్చినప్పుడు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయోసైన్స్. అలానే కంప్లీట్గా జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్. అలానే ఈ మధ్య కాలంలో మనకు Telangana history, so Telangana movement, Telangana history పైన కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఇలా మన కంప్లీట్ జిఎస్ పార్ట్ టూ అనేది మనకి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఓల్డ్ ప్యాటర్న్లో ఉన్నది. ఒకవేళ ఇప్పుడు కనుక పేపర్ టూ కనుక సపరేట్గా మనకు పెట్టినట్టయితే పేపర్ వన్ కింద one fifty marks, paper two కింద one fifty marks, three hundred marks pay syllabus పెట్టే అవకాశం ఉంది. సేమ్ సిలబస్, మార్క్స్ వెయిటేజ్ పెరుగుతుంది ఎప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్ కనుక ఇచ్చినట్టయితే. అయితే ఇక్కడ మన పేపర్ పార్ట్ వన్ కింద జిఎస్ అన్నప్పుడు ఈ స్టాండర్డ్ ఏంటి సార్, ఎక్కడి వరకు చదవాలంటే సో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సిలబస్ని దృష్టిలో పెట్టుకొని మనకు క్వశ్చన్స్ వస్తాయి. సో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న సైన్స్, సోషల్ పర్ఫెక్ట్గా ఉంటూ జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ మీద గ్రిప్ ఉన్నట్టయితే ఖచ్చితంగా v.r.o పోస్ట్ మీరు కొట్టవచ్చు. సో ముఖ్యంగా డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టినప్పుడు స్టాండ్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి చాలా పెంచడానికి అవకాశం ఉంది. ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్నప్పుడు క్వశ్చన్స్ వచ్చే విధానం వేరే, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నప్పుడు సేమ్ సిలబస్ కానీ క్వశ్చన్స్ అడిగే ఉద్దేశము డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా కనుక మనం ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే మనకు ఎలా వస్తుంది అనేది ఇక్కడ ఒకసారి ఇక్కడ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా v.r.o ఎగ్జామ్ అని కాకుండా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, సో మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ చూసినా క్వశ్చన్స్ ఈ మధ్య కాలంలో ఇలా two lines, three lines questions ఇస్తున్నాడు. తర్వాత కింద మనకి point one, point two, point three, point four, four points ఇస్తున్నాడు. ఆ కింద option A, B, C, D. Option A one two correct, two three correct, one three correct, one four correct. So ఇలా మనకి క్వశ్చన్ దాదాపు క్వశ్చన్ పేపర్ బుక్లెట్ అనేది minimum fifty pages, sixty pages లాగా క్వశ్చన్ పేపర్ తయారు చేస్తున్నారు. కాబట్టి క్వశ్చన్స్ ఈజీగా ఉన్నా ఈ క్వశ్చన్ చదివి, ఈ ఫోర్ ఆప్షన్స్ చదివి మన కంప్లీట్గా ఈ క్వశ్చన్ అంతా రీడ్ చేయడానికి దాదాపు మనకు టైం అనేది మినిమం వన్ మినిట్ పైన పడుతుంది. సో మరి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలంటే ఏం చేయాలి సార్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎప్పుడు కూడా చూడండి, నాకు అన్ని తెలుసు అనుకుంటే మనం అక్కడే ఉంటాం, నాకేం తెలియదు అనుకున్నప్పుడే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలైతే అని ఎందుకు చెప్తారు అంటే, సో చాలా వరకు మనకి ఏం సిలబస్ తెలిసినా కానీ సిలబస్ని ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చదువుతూ నోట్స్ కనుక ఫ్రేమ్ చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. తర్వాత అకాడమిక్ ఎగ్జామ్లో నైంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా కాంపిటేటివ్లో సక్సెస్ కాకపోవచ్చు. అకాడమిక్లో నాలుగు సార్లు two three times four times fail అయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా గ్రూప్ వన్ ఆఫీసర్లు, గ్రూప్ టూ ఆఫీసర్లు ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీలో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా తర్వాత ఏమంటాము సప్లిమెంట్లో పాస్ అయ్యి గ్రూప్ వన్ ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అకాడమిక్ నాలెడ్జ్కి కాంపిటేటివ్ నాలెడ్జ్కి కంప్లీట్ డిఫరెంట్. సో అకాడమిక్ నాలెడ్జ్లో ఏమొస్తుంది, యాజ్ టీజ్గా మనకు సిలబస్లో బుక్లో ఉన్నది చదివి యాజ్ టీజ్గా మక్కి మక్కి రాస్తే మన మార్క్స్ వస్తాయి. బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అలా కాదు. ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎప్పుడు కూడా మెంటల్ ఎబిలిటీ క్వశ్చన్స్, సో మానసిక సామర్థ్యాన్ని టెస్ట్ చేసే క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇక్కడ ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అంటే ఇలా ఒక త్రీ లైన్స్ క్వశ్చన్ ఇస్తున్నాడు, కింద ఫోర్ పాయింట్స్ ఇస్తున్నాడు, ఆప్షన్స్ ఇస్తున్నాడు. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కనుక ప్రాక్టీస్ చేసినట్టయితే ఖచ్చితంగా v.r.o మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి కంపల్సరీగా వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ కనుక తెచ్చుకుంటేనే మనకు సెలెక్షన్ వస్తుంది. సో ఎస్పెషల్గా v.r.o జాబ్ కొట్టాలంటే అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీకి one twenty five marks score చేయాలని గోల్ పెట్టుకోండి. ఒకవేళ పేపర్ ఈజీగా ఉంటే ఒక్కోసారి వన్ థర్టీ వన్ ఫార్టీ కూడా పోయే అవకాశం ఉంది. బట్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని ప్రీవియస్ అనాలిసిస్ దృష్టి పెట్టుకొని చెప్తున్నాను. కాబట్టి మినిమం వన్ ట్వంటీ ఫైవ్ పైన వస్తేనే ఓసీ వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. అంటే యావరేజ్గా పేపర్ ఈ మధ్య కాలంలో చూస్తే మినిమం స్టాండర్డ్ ఇస్తున్నాడు, ఎట్టి బస్సులో కూడా పేపర్ అనేది సులభంగా ఉండట్లేదు. సో ఆ ప్యాటర్న్లో కనుక చూసినట్టయితే నేను చెప్పేది వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్. అయితే కమింగ్ మనకు ముందు ముందు పేపర్ ప్యాటర్న్ ఎప్పటికప్పుడు ఎగ్జామ్ సిచ్యువేషన్స్ మారుతున్నాయి కాబట్టి నెగిటివ్ మార్క్స్ కూడా పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ విఆర్ఓలో కనుక నెగిటివ్ మార్క్స్ కనుక వచ్చినట్టయితే ఆటోమేటిక్గా మనకు ఆ స్కోరింగ్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి వీటన్నిటి దృష్టి పెట్టుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలి. అయితే తెలంగాణ ప్రభుత్వం ఏడు వేల నుంచి పదివేల ఉద్యోగ నోటిఫికేషన్స్ అంటే ఎస్పెషల్గా v.r.o జాబ్ కనుక వేసినప్పుడు సో మినిమం మనకి ఇచ్చే టైం ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ టైం ఇయ్యరు. కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ అనేది మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్లో సిలబస్ చదవచ్చా అంటే చదవడానికి వీలు కాదు. మరి అందుకోసం ఏం చేయాలి, ఇప్పటి నుంచే సో ఇప్పటి నుంచే మీరు సిలబస్ మీద కమాండింగ్ తెచ్చుకుంటే నోటిఫికేషన్ వచ్చినాక ఫార్టీ ఫైవ్ డేస్లో జస్ట్ జనరల్ ఎగ్జామ్స్ అంటే గ్రాండ్ టెస్ట్లు టెస్ట్లు కనుక రాసినట్టయితే నెంబర్ ఆఫ్ టెస్టులు రాస్తే ఆటోమేటిక్గా కాంపిటేటివ్లో సక్సెస్ అవుతాము. ఎంత చదివినామనేది కాదు, ఎంత గుర్తుపెట్టుకున్నాం అనేది ఇంపార్టెంట్. చాలా మందికి తెలియదు, ఏం చేస్తుంటారంటే మార్కెట్లో దొరికే ప్రతి టెక్స్ట్ బుక్ కొని వాళ్ళు చదివే ప్రయత్నం చేస్తారు. అలా చేయొద్దు. మీకు నచ్చింది ఏదన్నా ఒకటే టెక్స్ట్ బుక్, ఒకటే బుక్ను మీరు బుక్ స్టాల్కి వెళ్ళి వందల పుస్తకాలున్నా ఒక్క బుక్ కొనండి. ఒక్క బుక్ అంటే మీకు నచ్చినటువంటి జాగ్రఫీ అంటే ఒకటే బుక్ కొనండి, హిస్టరీ అంటే ఒకటే బుక్ కొనండి, పాలిటీ, అర్థమైన రీజనింగ్, సో ఒక్కటే బుక్ అంటే మీరు నచ్చిన బుక్ ఒకటి కొనుక్కొని దాన్ని పదిసార్లు చదవండి. కానీ పది పుస్తకాలు చదివితే నాలెడ్జ్ వస్తుంది, ఒక్క పుస్తకాన్ని పదిసార్లు చదివితే జాబ్ వస్తుంది. మా జాబ్ కావాలన్నా నాలెడ్జ్ కావాలన్నా అంటే లెక్చరర్గా నాకు నాకు నాలెడ్జ్ కావాలి, మీకు జాబ్ కావాలి. సో అందుకే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎప్పుడు కూడా మార్కెట్లో ఎన్ని పుస్తకాలు ఉన్నా మనకు నచ్చిన ఒక బుక్ కొనుక్కొని దాన్ని పదిసార్లు చదివి ఆ బుక్లో వచ్చే ప్రతి పాయింట్ని కనుక మీరు నోట్స్ రాసుకోగలిగితే hundred percent competitive exam success అవుతారు. చాలామంది తెలియదు అదే. దాంతోపాటు ఫస్ట్ మన కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మేజర్ పాయింట్స్ ఏంటంటే, first point number one, syllabus copy మన దగ్గర ఉండాలి. ఫస్ట్ సిలబస్ కాపీ ఉండాలి. తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేవి మన దగ్గర ఉండాలి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మన దగ్గర ఉండాలి. అది విఆర్ఓనా, కానిస్టేబులా, గ్రూప్ ఫోరా అనేది కాకుండా గతంలో జరిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉండటం వల్ల క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, అర్థమెటిక్లో రేషియో టాపిక్ నుంచి క్వశ్చన్స్ ఎలా వచ్చినాయి, పర్సంటేజ్ ఎలా వచ్చినాయి, simple interest, compound interest, time and distance, time and work, ఇలా ప్రతి టాపిక్ నుంచి క్వశ్చన్స్ ఎలా వస్తుంది, ఆ క్వశ్చనింగ్ ప్యాటర్న్ తెలిసినప్పుడు మనకు ఆ టాపిక్ ఎక్కువ ప్రియారిటీ ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం అర్థమెటిక్ తీసుకున్నట్టయితే ఖచ్చితంగా పర్సంటేజ్ అనే టాపిక్ మీద మినిమం టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. అలానే ప్రాఫిట్ అండ్ లాస్ పైన టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. అలానే ఇంట్రెస్ట్, బారు వడ్డీ, చక్ర వడ్డీల పైన కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇట్లా కొన్ని టాపిక్స్ ఉన్నాయి. యావరేజ్ టాపిక్ మీద కూడా ఒక క్వశ్చన్ వస్తుంది. ఇట్లా కొన్ని స్కిప్ చేయొచ్చు, కొన్ని ఎక్కువ డెప్త్గా నేర్చుకోవాలి. సో ఆ ఉద్దేశంతో సిలబస్ కాపీ ఫస్ట్ ఉండాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉండాలి, తర్వాత క్లాస్ రూమ్ నోట్స్ లేదా running notes. So running notes అనేది ఫస్ట్ ప్రియారిటీ. సో నోట్స్ ఉంటేనే మనకు సెలెక్షన్ వస్తుంది. నోట్స్ అంటే ఎవరో రాసిన నోట్స్ని మీరు తీసుకొని చదివితే జాబ్ రాదు. మార్కులు వస్తాయి కానీ జాబ్ రాదు. మరి జాబ్ రావాలంటే ఏం చేయాలి? మనం సొంతంగా మన నోట్స్ తయారు చేసుకోవాలి. సో ఎప్పుడైతే నువ్వు పెన్ను పేపర్ పెట్టి ఒక ఆర్డర్ ప్రకారము పాయింట్ థర్డ్ క్లాస్ బుక్ తీసుకొని దాంట్లో ఉన్న పాయింట్స్ చదివి ఆర్డర్లో పాయింట్స్ రాసుకోవాలి. Fourth class, fifth class, sixth class, seventh, eighth, ninth, tenth. Third class నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న సైన్స్ సోషల్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చదవగలిగితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. First of all syllabus copy, previous question papers and class room notes or running notes. So వీటితో పాటు మనం చేయాల్సినటువంటిది డైలీ టెస్టులు. సో డైలీ టెస్టులు అనేవి మీరు సొంతంగా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎవరో ఎగ్జామ్ పెట్టినాక నేను రాస్తా, ఆ ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్ పెడితే నేను రాస్తా అనేది పాత కాలం ముచ్చట. సో ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ ట్రెండ్కు, ఈ టెక్నాలజీకి ఖచ్చితంగా మీకు ఆన్లైన్లో కొడితే నెంబర్ ఆఫ్ క్వశ్చన్ పేపర్స్ వస్తున్నాయి. అలానే ఆఫ్లైన్లో కూడా ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టే అవకాశం ఉంది. లేదా ఎక్కడైనా గ్యాదర్ చేసుకోండి, లేదా బుక్ స్టాల్కి వెళ్తే number of model test question papers ఉంటాయి. అవి తీసుకొని డైలీ ఒక పేపరు చేయాలి. సార్ మరి క్వశ్చన్ పేపర్స్ ఎలా చేయాలి? డైలీ ఎగ్జామ్స్ అనేది సిలబస్ చదివిన తర్వాత చేయాలన్నా, సిలబస్ చదవక ముందు చేయాలన్నా అంటే సిలబస్ చదివినాక పేపర్లు చేయాలనేది రాంగ్ కాన్సెప్టు. ఎందుకు అంటే సిలబస్ అనేది ఎప్పటికీ అయిపోదు. మీరు ఈ సిలబస్ చదివితే సంవత్సరం చదివినా సిలబస్ అయిపోదు. మరి అందుకోసం మీరు ఏం చేయాలంటే ఫస్ట్ డే నుంచే స్టార్టింగ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే నుంచే మీరు ఏం చేయాలంటే డైలీ టెస్ట్లు అనేది రాయాలి, మాక్ టెస్ట్లు. అంటే సార్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ రాస్తే మీకు ఫస్ట్ రోజు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎగ్జామ్ రాస్తే మీకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, మీరు ఏం టెన్షన్ పడొద్దు. ఖచ్చితంగా next exam second day, first day అయిపోయింది, second day, third day, fourth day ఇలా రాసుకుంటూ పోతే ఆటోమేటిక్గా లాస్ట్ ఏదో ఒక రోజు మనకు వన్ ఫిఫ్టీకి వన్ ట్వంటీ ఫైవ్ పైన మార్క్స్ గ్యారంటీగా వస్తాయి. అందుకోసము మీరు కోచింగ్ అనేదాన్ని ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్ తీసుకున్నా మనకి బెనిఫిట్ ఏంటి అంటే టెస్ట్ అనేది డైలీ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలి. అది టోటల్ సిలబస్ పైన రాయాలన్నా ఒక టాపిక్ వైజ్గా రాయాలంటే టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ అనేవి ప్రతి ఒక్కరు రాస్తూనే ఉంటారు. టాపిక్ వైజ్ రాస్తూ గ్రాండ్ టెస్ట్ టోటల్ సిలబస్ పైన కనుక రాయగలిగితే తిరుగుండదు నీకు. ఎప్పుడైతే నువ్వు టోటల్ సిలబస్ పైన క్వశ్చన్ పేపర్స్ ఎగ్జామ్స్ రాయగలుగుతావో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టే. ఆ ఫోబియా పోతుంది నీకు. ఓహో v.r.o ఎగ్జామ్ ఇలా ఉంటుందా, సైన్స్ ఇలా వస్తాయి, మ్యాథ్స్ ఇలా వస్తాయి, సోషల్ ఇలా వస్తాయి, ఆ క్వశ్చన్స్ తెలుస్తాయి మీకు. దానివల్ల ఏమైందంటే వన్ ఆర్ టూ డేస్ నువ్వు ఇబ్బంది పడ్డా ఫర్దర్గా నీకు లాస్ట్ టెస్ట్ వరకు నీలో ఒక కమాండింగ్ వస్తుంది, సబ్జెక్ట్ ఆ ఫోబియా పోతుంది, ఎగ్జామ్ ఫోబియా పోతుంది, సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండింగ్ వస్తుంది, నెంబర్ ఆఫ్ డౌట్స్ అనేవి క్లారిఫై అవుతాయి. So different different type of doubts వస్తాయి నీకు, ఆ డౌట్స్ అన్నీ కూడా నీకు క్లారిటీకి వస్తాయి. కాబట్టి దీన్ని దృష్టి పెట్టుకొని కనుక నువ్వు ప్రిపరేషన్ కనుక చేసినట్టయితే, తర్వాత చాలా మందికి తెలియంది ఏంటంటే అసలు కోచింగ్ అనేది అవసరమా లేదా, సార్ ఆన్లైన్ కోచింగ్ కానీ ఆఫ్లైన్ కోచింగ్ కానీ తీసుకోవాలా వద్దా అంటే, ఎగ్జామ్ నువ్వు కోచింగ్ తీసుకోకుండా కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో కానిస్టేబుల్ ఎగ్జామ్కి ఒక తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కానిస్టేబుల్ పోస్టులకి ఒక పదివేల పోస్టులు ఉంటే ఐదారు లక్షల మంది అప్లై చేస్తారు. అది ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంది. అలానే మనకు v.r.o పోస్ట్ కనుక చూస్తే డిగ్రీ క్వాలిఫికేషన్ ఇచ్చినా ఇంటర్ క్వాలిఫికేషన్ ఇచ్చినా నాకు తెలిసి ఇంటర్ క్వాలిఫికేషన్ ఇస్తే పది లక్షల మంది అప్లికేషన్స్ వస్తాయి. అదే డిగ్రీ క్వాలిఫికేషన్ ఇస్తే మినిమం ఐదు లక్షల ఆరు లక్షల అప్లికేషన్స్ వస్తాయి. మరి ఈ కాంపిటీషన్ తట్టుకోవాలంటే మనం ఏం చేయాలి సార్ అంటే కోచింగ్ అనేది కంపల్సరీ అవసరము. అయితే కోచింగ్ మరి ఆన్లైన్ తీసుకోవాలన్నా ఆఫ్లైన్ తీసుకోవాలన్నా అంటే కోచింగ్ వల్ల నువ్వు ఆన్లైన్ తీసుకున్నా ఆఫ్లైన్ తీసుకున్నా కోచింగ్ వల్ల నీకు బెనిఫిట్ ఏంటి అంటే నీకు తెలియకుండానే ఒక ట్రాక్లోకి వెళ్ళిపోతావు. సో ఒక టాపిక్ ఉంది, ఇప్పుడు నేను అర్థమెటిక్లో రేషియో అనే టాపిక్ చెప్పాను అనుకోండి, ఆ రేషియో అనే టాపిక్ మీద నేను క్లాస్ రూమ్లో ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ కనుక చేపించాను అనుకోండి. సో హండ్రెడ్ క్వశ్చన్స్ చేయడానికి అదే నువ్వు ఓన్గా చేయడానికి ఒక two days three days time పడుతుంది. అదే ఇక్కడ కోచింగ్ వస్తే ఒక ఫైవ్ అవర్స్లో ఒక four to five hours maximum అంటే ఫైవ్ అవర్స్లో మనం దాదాపు ఎయిటీ టు హండ్రెడ్ క్వశ్చన్స్ మనం సాల్వ్ చేయొచ్చు. అదే ఓన్గా ప్రిపేర్ అయితే ఆ హండ్రెడ్ క్వశ్చన్స్ చేయడానికి two days three days time పట్టవచ్చు. ప్రతి క్వశ్చన్ కూడా నీకు సాల్వ్ చేయగలుగుతాన గ్యారంటీ ఉండదు. నీకు డౌట్ వస్తుంది అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ డౌట్ చెప్పే వాళ్ళు లేకపోవడం వల్ల నువ్వు సిలబస్ని అంటే ఆ టాపిక్ని అక్కడే వదిలేసే అవకాశం ఉంది. ఇలా మీకు తెలియకుండానే ఒక ట్రాక్లకు వచ్చేస్తారు. అంటే ఒక టాపిక్ని ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ వరకు చదవాలనేది మేము ఒక ఎండింగ్ స్టార్టింగ్ అనేది క్లారిటీకి ఇస్తాం. సో దాంతో మీకు ఏమైందంటే ఆ చాప్టర్ని మీరు ఎండ్ చేస్తారు. అలా కాకుండా మీరు ఓన్గా ప్రిపేర్ అయితే మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ చేసినా కానీ మీకు ఇంకా కొత్తగా చేయాలని ఇంకా కొత్తగా చాలా రకాల క్వశ్చన్స్ వస్తుంటాయి. బట్ మేము ప్రీవియస్ క్వశ్చన్స్ దృష్టిలో పెట్టుకొని ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఆ టాపిక్ పైన ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అనే దాని మైండ్ సెట్ తోటి మన టీచింగ్ ఉంటుంది. కాబట్టి సో what is what, ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనేది కోచింగ్లో క్లారిటీ వస్తుంది. అలానే ఇంకా నీకు తెలియనటువంటి పాయింట్ ఏంటంటే, కోచింగ్కి వచ్చినప్పుడు క్లాస్ రూమ్లో ఒక వంద మంది ఉండొచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు ఆన్లైన్లో కావచ్చు. అంటే ఇంతమంది ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు, అందులో నేను ఎక్కడ ఉన్నా, ఎగ్జామ్ పెట్టినా లేదా క్లాస్ రూమ్లో క్లాస్ వినేటప్పుడు మిగతా వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటున్నా, నేను ఎలా అర్థం చేసుకుంటున్నా, వాళ్ళ రైటింగ్ ఎలా ఉంది, నా రైటింగ్ ఎలా ఉంది, నాకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఈ కంపారిజన్ వల్ల మీలో ఒక కసి అనేది వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్లో జాబ్ కొట్టాలంటే కావాల్సింది కసి, జీల్, హార్డ్ వర్క్. ఏదో చదివినాం కదా నేను తెల్లవాళ్ళు కూర్చొని చదువుతా అంటే జాబ్ రాదు. సో తెల్లవాళ్ళు కూర్చొని చదివినా మనం కరెక్ట్గా మైండ్ పెట్టకుండా చదివితే ఉపయోగం లేదు. నువ్వు అదే కాన్సెప్ట్ ఓరియంటేషన్లో నువ్వు కరెక్ట్గా మైండ్ పెట్టి చదివితే హండ్రెడ్ పర్సెంట్ తెల్లవారు చదవాల్సిన అవసరం లేదు. జస్ట్ డైలీ ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ చదివినా జాబ్ కొట్టవచ్చు. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావాల్సింది ఏంటంటే ఫస్ట్ క్లారిటీ, కామన్ సెన్స్, తర్వాత ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. సో మైండ్ అనేది ఎలా ఉండాలంటే ప్రశాంతంగా ఒక పీస్ ఆఫ్ మైండ్ తోటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలి. ఎప్పుడైతే నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ని కాన్సన్ట్రేషన్గా స్టార్ట్ చేసినావో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. అంతేగాని కొంతమంది గందరగోళంగా స్టార్ట్ చేస్తారు, రాస్తుంటారు, వింటుంటారు, చదువుతుంటారు. ఇలా చేయొద్దండి. ఏదన్నా ఒకటే పని చేయాలి. మన బాడీలో ఇన్ని ఉన్నాయి, సో అన్నిటికీ ఒకేసారి మనం పని చెప్పలేము. అన్నిటికీ ఒకేసారి పని చెప్తే మనము ఆ మెమరీ అనేది గుర్తుపెట్టుకోవడం అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి ఇటువంటి కాన్సెప్ట్స్ని కొన్ని తర్వాత సైకలాజికల్గా స్ట్రెస్ గురి కాకుండా కాన్సన్ట్రేషన్గా, దాంతోపాటు ఒక కంబైన్డ్ స్టడీ, సింగిల్గా చదవకుండా ఎవ్వరు కూడా మీరు ఒంటరిగా ఓన్గా ఒక రూమ్లో పోయి తాళం ఏమంటే డోర్ పెట్టేసుకొని లైట్లు వేసుకొని ఫ్యాన్ వేసుకొని కూర్చొని చదివితే జాబ్ రాదు.
నాలెడ్జ్ వస్తుంది, సబ్జెక్ట్ వస్తుంది, బట్ నీకు రకరకాల డౌట్స్ వస్తాయి. ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి పక్కన ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ ఉండాలి. సో అతను మ్యాథ్స్ స్టూడెంటా, సైన్స్ స్టూడెంటా, సోషల్ స్టూడెంట్, ఏ స్టూడెంట్ అయినా కావచ్చు, ఖచ్చితంగా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కంబైన్డ్ స్టడీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే మీరు కంబైన్డ్ స్టడీ చేస్తారో అప్పుడే కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అవుతారు. ఒక్కొక్కసారి కంబైన్డ్ స్టడీ చేసినప్పుడు మీతో పాటు ఉన్న అందరు కలిసి కూడా జాబ్ కొట్టే అవకాశం ఉంది. నలుగురు చదివితే నలుగురికి జాబ్ వచ్చిన సందర్భాలు చాలా దిక్కులు నేను చూశాను. సో అట్లా రియల్ టైమ్గా వీలైతే ఒక మ్యాథ్స్ స్టూడెంట్, ఒక సైన్స్ స్టూడెంట్, ఒక సోషల్ స్టూడెంట్, ఇట్లా డిఫరెంట్ జోన్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి కనుక ప్రిపేర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అవుతారు. కానీ నేను ఒకటే పాయింట్ చెప్తున్నాను, గవర్నమెంట్ జాబ్ అనేది రావటం కష్టమే, కానీ ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ ఒక్క జాబ్ కొట్టినామంటే తర్వాత నువ్వు వద్దన్నా నీకు జాబ్ వస్తుంది. నువ్వు కానిస్టేబుల్ కలెక్టర్ లెవెల్ ప్రిపరేషన్ అయినప్పుడు అన్ని జాబ్స్ వస్తాయి. చాలా మందికి రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లో ఒక్కొక్కరికి రెండు జాబులు, మూడు జాబులు, నాలుగు జాబులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అట్లని వాళ్ళంతా ఏదో జీనియస్లా, వాళ్ళంతా పెద్ద టాలెంటెడా అంటే కాదు, but they are hard workers. Work hard work చేస్తారు. నాకు ఏం తెలియదు అని నేర్చుకున్నప్పుడు అన్నీ మనకు కొత్తగా అనిపిస్తాయి. నాకు అన్నీ తెలుసు అనుకున్నప్పుడు ఏమైందంటే మన ఓవర్ లుకింగ్లో మన చిన్న చిన్న బిట్స్ కూడా మనం మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు చిన్న పోస్టే, అది చిన్నదే, v.r.o అనేది చిన్న జాబే, కానీ మీరు ఏమనుకుంటారంటే v.r.o ఈజీగా వస్తుంది కదా సార్, ఇంత ప్రిపరేషన్ అవసరం లేదు కదా సార్, గిన్ని రోజులు అవసరం లేదు కదా సార్, గిన్ని బుక్స్ అవసరం లేదు కదా సార్, ఏముంది సార్ ఈజీ సిలబస్ అనుకుంటారు. కాదు, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. అది ఎప్పుడో ఊర్లో సామెత. నేను కూడా చెప్తే ఏంటంటే చిన్న జాబే, కానీ దాన్ని ఎట్లా కొడితే దిమ్మ తిరిగేటట్టు ఉండాలి. ఎవరికి? మన శత్రువు ఎవడని ఉంటే వాడికి దిమ్మ తిరగాలి, అమ్మ వీడికి జాబ్ వచ్చిందా అని వాడే ఆశ్చర్యపోయేటట్టుగా ఉండాలి. కాబట్టి ఒక పక్కా ప్లానింగ్ తోటి ఒక standard preparation daily one hour start చేస్తారా? First day one hour start చేయండి, second day two hours, three hours, four hours, five hours కాన్స్టెంట్గా ఒక ఫైవ్ అవర్స్ కనుక మీరు క్లాస్ కనుక ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒకరోజు మిస్ కావచ్చు, రేపు మిస్ కావచ్చు, ఎల్లుండి మిస్ కావచ్చు, కానీ ఆఫ్టర్ మిస్ కాదు. ఏదో ఒక రోజు నీకు జాబ్ వస్తుంది. ఒక్క జాబ్ వచ్చింది అంటే తర్వాత నువ్వు వద్దన్నా నువ్వు ఏ ఎగ్జామ్ రాసినా నీకు జాబ్ వస్తూనే ఉంటుంది. ఎందుకు అంటే కాంపిటేటివ్లో ఆ లాజిక్ తెలిసిన వాళ్ళు అన్ని జాబ్స్ కొడతారు, ఆ లాజిక్ తెలియని వాళ్ళు ఏ జాబ్ కొట్టలేరు. అంటే స్టార్టింగ్ ఉన్న ఇంప్రెషన్ రాను రాను తగ్గిపోతుంటుంది. ఎవరైతే స్టార్టింగ్ రోజు ఎంత హోప్ తోటి స్టార్ట్ చేశారో ఎండింగ్ వరకు కూడా అదే హోప్ ఉంటే ఖచ్చితంగా మనము సక్సెస్ అవుతాం. అందుకే క్లాస్ రూమ్లో మనం చూస్తుంటాం, చాలా మంది కోచింగ్ స్టార్ట్ చేసిన రోజు క్లాస్ నిండా ఉంటారు, బట్ లాస్ట్కి వచ్చేసరికి ఏమైందంటే అందులో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉంటారు. మిగతా వాళ్ళకి ఎక్కడికి వెళ్తారు సార్ అంటే రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఏమంటాము మైనస్ అయిపోతారు. సో అట్లా ఫైనల్గా క్లైమాక్స్ వరకు అంటే అట్లా ఏమంటారు లాస్ట్ చివరి వరకు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళే సక్సెస్ అవుతారు. రేపు ఎగ్జామ్ అన్నంత వరకు నీదా నాదా పోస్ట్ అన్నట్టుగా do or డైగా చదవాలి. బట్ ఎగ్జామ్ రేపు అన్నప్పుడు మాత్రము అంత ప్రశాంతంగా ఈరోజు సాయంత్రం ఏడు గంటలకే క్లోజ్ చేసేసి పుస్తకాలు పక్క పెట్టేసి ప్రశాంతంగా నిద్రపోయి నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత కూడా ఏం చదవకుండా ఏం తీయొద్దు. ఎగ్జామ్ రోజు మార్నింగ్ ఫ్రెష్గా లేచినవా, రెడీ అయినవా, ఎగ్జామ్ హాల్కి పోవడం, ఎగ్జామ్ రాసి రావడం. బట్ బిఫోర్ ఎగ్జామ్ అన్నప్పుడు అంటే రేపు ఎగ్జామ్ అన్నంత వరకు మాత్రం అవుట్ రైట్గా నువ్వు తెల్లవారు చదువుతావా మధ్యాహ్నం చదువుతావా నీ ఇష్టం, బట్ అల్టిమేట్గా హార్డ్ వర్క్ చేయాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. కాబట్టి చిన్న పోస్ట్ అయినా మీరు పెద్ద కలెక్టర్ కానిస్టేబుల్ పోస్ట్ అయినా కలెక్టర్ పోస్ట్ లాగా ఫీల్ అయినప్పుడే మీకు జాబ్ వస్తుంది. అంతేగాని నేను రాసేది కానిస్టేబులే కదా, నేను రాసేది విఆర్ఓనే కదా, సో v.r.o పోస్టుకు ఇంత ప్రిపరేషన్ అవసరమా అంటే అవసరమే. ఎందుకు అంటే ఇప్పుడు ఉన్నటువంటి స్టాండర్డ్కి ఇప్పుడు v.r.o post అనేది equal to junior assistant cadre post. కాబట్టి మంచి పోస్టు కమింగ్, మంచి మంచి ఒక రకంగా చెప్పాలంటే డైరెక్ట్గా జాబ్ శాలరీతో పాటు అదనంగా ఇన్కమ్ ఉండేటటువంటి పోస్టు, ప్లస్ లోకల్గా ఉన్నటువంటి పోస్టు, ప్రతి దగ్గర ప్రతి పబ్లిక్లో మనకు మంచి ఇమేజ్ ఉండేటటువంటి పోస్టు. కాబట్టి ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఫస్ట్ అటెంప్ట్లో కనుక ఒక జాబ్ కొట్టగలిగితే తర్వాత నువ్వు వద్దన్నా జాబ్లు వస్తాయి. v.r.o నుంచి దాదాపు అంటే v.r.o కొట్టినాక మళ్ళీ వాళ్ళు గ్రూప్ టూ కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత గ్రూప్ వన్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా v.r.o నుంచి గ్రూప్ వన్ స్థాయికి పోయిన వాళ్ళు ఉన్నారు. ప్రమోషన్స్ కాదు, డైరెక్ట్ ఎగ్జామ్స్ రాసుకుంటూ అట్లా v.r.o నుంచి గ్రూప్ వన్ స్టాండర్డ్కి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకి ఎన్నో లొసుగులు ఉంటాయి. అలానే ఇక్కడ కూడా ఇటువంటి మెరిట్స్ని డిమెరిట్స్ని కనుక మనం అనాలిసిస్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం కాంపిటేటివ్లో సక్సెస్ అవుతాం. సో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పినటువంటి మెయిన్ మెయిన్ పాయింట్ ఏంటంటే అర్థమెటిక్ సిలబస్ కనుక, సో అర్థమెటిక్ సిలబస్ కనుక మనం చూసినట్టయితే దాదాపు మనకు అర్థమెటిక్లో ఒక twenty five to thirty five topics ఉంటాయి. ఈ twenty five to thirty five టాపిక్స్లో కూడా ముఖ్యంగా Ratios, averages, percentages, profit and loss, discount, simple interest, compound interest, time and distance, time and work, అలానే ఇట్లా ఎల్సిఎం, హెచ్సిఎఫ్, ఇట్లా ఒక twenty five to thirty five topics ఉంటాయి. ఖచ్చితంగా మనకు థర్టీ ఫైవ్ మార్క్స్ స్కోప్ ఉన్నటువంటి ఏరియా. అలానే రీజనింగ్లో కూడా మనకి దాదాపు రీజనింగ్లో కూడా ట్వంటీ ఫైవ్ టాపిక్స్ ఉంటాయి. ఇక్కడ కూడా ట్వంటీ ఫైవ్ మార్క్స్ వరకు స్కోప్ ఉంది, twenty five to thirty marks వరకు స్కోప్ ఉంది. అంటే ట్వంటీ ఫైవ్ టాపిక్స్ కనుక చూసినట్టయితే number series, coding, decoding, direction sense test, clock, calendar, blood relation, అలానే missing numbers, seating arrangement, ranking test, ఇలా ఇట్లా మనకు analogy test, odd man out, analytical reasoning, statements reasons, ఇట్లా రీజనింగ్లో ఒక ట్వంటీ ఫైవ్ టాపిక్స్ ఉంటాయి. అలానే డేటా ఇంటర్ప్రిటేషన్లో ఒక four topics, pie charts, line charts, bar charts, table charts. ఇది ఓవరాల్గా మనకు విఆర్ఓలో మ్యాథమెటిక్స్ పార్ట్కి సంబంధించినటువంటి సిలబస్. ఈ సిలబస్ మీద కమాండింగ్ ఉంటే ఆటోమేటిక్ ఇక్కడ మనం సెవెంటీ ఫైవ్ మార్క్స్ మనం స్కోర్ చేసుకోవచ్చు. ఇట్లా v.r.o ప్రిపరేషన్ను ఇప్పటి వరకు ఇక్కడ కూడా ఏ కోచింగ్ వాళ్ళు v.r.o ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఎవరు కూడా కోచింగ్ స్టార్ట్ చేయాలి. మనం ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే hundred percent with in one మంత్లో v.r.o notification వస్తుంది. అది మనకున్న పక్కా ఇన్ఫర్మేషన్. సో దాన్ని దృష్టి పెట్టుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అఫీషియల్గా సిలబస్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఏమైనా చేంజెస్ ఉంటే వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మనకు ప్రీవియస్ ఎగ్జామ్లో ఉన్న సిలబస్ ప్యాటర్న్ దగ్గర పెట్టుకొని, ఆ ఎగ్జామ్ పేపర్స్ని దృష్టిలో పెట్టుకొని, ఆ సిలబస్ కాపీని ఆర్డర్ ప్రకారము మనం సిలబస్ని చెప్పడం జరుగుతుంది. సో ఇలా విఆర్ఓకి ఆన్లైన్ కోచింగ్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి విద్యార్థి కూడా అతి త్వరలో వస్తున్నటువంటి నోటిఫికేషన్ కోసము మినిమం ప్రిపరేషన్ ముందు స్టార్ట్ చేయండి. ఆఫ్లైన్లో రాని వాళ్ళు ఆన్లైన్ కోసం ఇమీడియట్గా మీరు ఛానల్ని సంప్రదించండి. ఓకే, ఇలా v.r.o పోస్ట్ కోసము మీరు చేసేటటువంటి మొట్టమొదటి అడుగే మీ జీవితంలో మార్పు తీసుకొస్తుంది. అది ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా, ఎగ్జామ్ ఎలా ఉంటుందా, ఏముంటుందా, అవన్నీ పక్కన పెట్టండి. ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఎవరైతే ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళే అల్టిమేట్గా గోల్ సక్సెస్ అవుతారు. కాబట్టి సో చిన్న ప్రయత్నంతో మనం మొదలుపెట్టాము. Hundred percent all the best everyone. Okay, thank you.